రాజా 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 మార్తాండ.
బహుపరాక్ బహుపరాక్. హేరోదు మహారాజు వచ్చేస్తున్నాడు. మేము తూర్పు దేశపు జ్ఞానులము. యూదుల రాజు పుట్టాడని తెలిసి ఆయనను దర్శించి పూజించుటకు వచ్చితిమి.
ఎవరక్కడా? ఎవరక్కడా? పండితులను శాస్త్రులను పిలిపించి లేఖనాలను పరిశీలించి యూదురాజు ఎక్కడ పుట్టాడో ఎప్పుడు పుట్టాడో తెలుసుకుని తక్షణమే నాకు సమాచారం ఇవ్వండి. వెళ్ళండి. పండితులు చెప్పిన దాన్ని బట్టి ఆలోచిస్తే లేఖనాలను పరిశీలించిన చెప్పినారు, యూదురాజు బెత్లెహేములో పుట్టినాడని అర్థమవుతుంది. అయినను తూర్పు దేశపు జ్ఞానులను రహస్యముగా కలుసుకుని నిజానిజాలు తెలుసుకుని ఒక నిర్ణయానికి రావాలి. అయినా ఏమి ఏమేమి యూదుల రాజుల మేముండగా వేరొక రాజు పుట్టుటయా? అసంభవం, దుర్లభం. లోక రక్షకుడు పుట్టునని మా పూర్వీకులు చెప్పినది ఇదేనా? ఏమి విధి వైఫల్యము, ఏమి ఈ దుస్సాహసము? అరివీర భయంకర ఈ హేరోదు మహారాజు ఉండగా వేరొక రాజు పుట్టుటయా? ప్రపంచాన్ని గడగడలాడించిన రోమా సామ్రాజ్యాన్ని ఎదిరించి ఈ యూదుల సామ్రాజ్యాన్ని స్థాపించిన నేనుండగా వేరొక రాజు పుట్టుటయా? ఏమి ఏమి ఈ విధి వైఫల్యము? అటు హిందూ అటు మధ్యధరా సముద్రం, ఇటు మృత సముద్రం, మధ్యలో ఉన్న ఈ విశాలమైన భూభాగాన్ని ఏలుచున్న నేనుండగా వేరొక రాజు పుట్టుటయా? అదియు మా వంశము నుండి కాక వేరొక వంశం నుండి వచ్చుటయా? అది జరుగుటయా?
ఈ సింహాసనము నాది, ఈ రాజ్యము నాది, నా మాటే వేదం, నా మాటే శాసనం. నేనుండగా వేరొక రాజు వచ్చుటాయా? అసంభవం, దుర్లభం. నా సింహాసనానికి అడ్డు వచ్చిన నా భార్య బిడ్డలను సైతం క్రూరముగా చంపిన వారిని వేరొక రాజు వచ్చినచో నా రక్తం మరుగుచున్నది. ఏమి యూదులు మా కట్టు బానిసలు కారా? వారిని విమోచించుటకు యూదరాజు పైనుండి ఇప్పుడే ఊడిపడినా ఈ రాజ్యంలోనికి ఎవరు వచ్చినను సహించేదే లేదు. అయినను ఆలోచింపవలె. పరాక్రమమన్నా బుద్ధిహీనత మిన్న. ఒకవేళ ఇది జరగవచ్చునేమో ఆలోచించేదా. తూర్పు దేశపు జ్ఞానం చెప్పిన దాన్ని బట్టి ఆలోచిస్తే బెత్లెహేములో యూదుల రాజు పుట్టినాడని రెండు సంవత్సరములు ఉండవచ్చునని అర్థమవుతుంది. కనుక మనము ఆలోచించవలె. మన పరాక్రమము ప్రక్కన పెట్టి మన రాజనీతితో మన నైపుణ్యంతో ఆలోచించి తర్వాత తుది నిర్ణయం తీసుకొనవలె. ఆలోచించేదా. ఆ వెర్రి జ్ఞానులు అజ్ఞానుల వలె నా యొద్దకే వచ్చినారు. వారికి నేను చెప్పి తిని, వారు యూదరాజు పుట్టాడని ఆయన పూజించుటకు మేము ఉచితమని చెప్పి, మరలా నేను వారికి తిరిగి నా వద్దకు రండి, నాకు చెప్పినచో నేను వెళ్ళి పూజించుకుందునని చెప్పి తిని. అయినను వారు ఇంకనూ రాలేదు. ఏమి జరుగుతుంది? ఏమి జరుగుతుంది? ఇంత సమయమైనను రాలేదు.
నా బొటను వేలంత లేని ఆ బాలుడు, ఆ వార్త నన్ను ఎంతగానో కలవరపెట్టుచున్నది, ఎంతగానో ఆలోచింప చేయుచున్నది. ఆ యూదరాజు నా బొటను వేలంత లేని ఆ బాలుడు ఏమి ఆ బాలుడిలో ఉన్న ప్రత్యేకత, ఆ బాలుడిలో ఉన్న గొప్పతనము. చూచెదా తిరిగి రాని జ్ఞానులు ఈ రాజుని పరిహసించితిరా, నన్ను అవమానించితిరా. ఈ రాజునే వారు అవమానించిరా. ఏమి వారి అహంకారము, ఏమి వారి కండకావరము, వారి అంతు చూచెద. ప్రపంచాన్నే గడగడలాడించిన ఈ హేరోదు రాజు ఒక బాలుడిని గురించి కలవరపడుతాయా? ఏమి అది? ఆ బాలుడు పెరిగి పెద్దవాడై ఒకవేళ నా సింహాసనానికి అడ్డు వస్తే సహించను, మొగ్గలోని తుంచి వేయవలే. మన్నైనది మానై వంగున? లేదు లేదు, మొక్కలోనే తుంచివేయవలే. ఆలోచించాలి. అపార సైన్యము గల నేను ఒక చిన్న బాలునికి కలవర పడుతాయా? ఆందోళన పడుతాయా? భీతి ఎరుగని నేను ఈ వార్త విన్నా ఎంతో కలవరపడుచున్నాను. ఈ వార్త విన్న నా కర్ణభేరి ప్రయములగుచున్నది. నా సింహాసనానికి అడ్డు వచ్చిన నా భార్య బిడ్డలను సైతం క్రూరముగా చంపిన వాడిని. మరి ఎవరైనా వచ్చినచో నేను ఎలా సహించను?
ఎవరక్కడా? ఎవరక్కడా? మీరు వెళ్ళి ఆ బాలుడు ఎక్కడ పుట్టినో ఎక్కడున్నాడో తెలుసుకుని తక్షణమే నాకు తెలియచేయండి. తిరిగి వస్తానన్న యూదుల రాజు ఇంకా నువ్వు రాలేదు. నా సైన్యాన్ని పంపి వెతికించవాలి. రెండు సంవత్సరాలు ఆ బాలుడిని నేను భయపడుటాయా? ప్రపంచాన్నే గడగడలాడించిన ఈ హేరోదు రాజు ఒక బాలుడికి భయపడుటాయా? యూదయ బెత్లెహేము నగరములో సోదా చేయండి, వెతకండి. బెత్లెహేము నగరములో రెండు సంవత్సరం లోపు ఉన్న మగపిల్లలందరినీ శిరచ్ఛేదనము చేయించండి. ఇది నా ఆజ్ఞ, నా మాట వేదం, నా మాట శాసనం. వెర్రి జ్ఞానులారా, మీరు మా యూదుల రాజు అని సంతోషపడుతున్న ఆ రాజు ప్రాణాలు ఇంకొద్ది క్షణాలలో అనంత వాయువులలో కలిసిపోతున్నవి. ఎవరెక్కడా? ఎవరెక్కడా? మీరు వెళ్ళి ఆ బాలుడు ఎక్కడ పుట్టినో ఎక్కడున్నాడో తెలుసుకుని తక్షణమే నాకు తెలియచేయండి.
తిరిగి వస్తానన్న యూదుల రాజు ఇంకనూ రాలేదు. నా సైన్యాన్ని పంపి వెతికించవాలి. రెండు సంవత్సరాలు ఆ బాలుడిని నేను భయపడుటాయా? ప్రపంచాన్నే గడగడలాడించిన ఈ హేరోదు రాజు ఒక బాలుడికి భయపడుటాయా? యూదయ బెత్లెహేము నగరములో సోదా చేయండి, వెతకండి. బెత్లెహేము నగరములో రెండు సంవత్సరం లోపు ఉన్న మగపిల్లలందరినీ శిరచ్ఛేదనము చేయించండి. ఇది నా ఆజ్ఞ, నా మాట వేదం, నా మాట శాసనం. వెర్రి జ్ఞానులారా, మీరు మా యూదుల రాజు అని సంతోషపడుతున్న ఆ రాజు ప్రాణాలు ఇంకొద్ది క్షణాలలో అనంత వాయువులలో కలిసిపోతున్నవి.